ఇక్కడ చూడొచ్చు మనము. మొత్తం మీద ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టుకున్నారు. ఆ సింధూర్ అని ఎందుకు పెట్టినరో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసిన, సింధూర్ అని పేరు ఎందుకు వచ్చింది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన. భారత మహిళల సింధూరం తుడిచేసే ఘాతుకానికి పాల్పడ్డరు పాకిస్తాన్ ఉగ్రవాదులు, అందుకని ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టుకున్నారు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. దాని వెనక ఉన్న అర్థం కూడా అదే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్గా పరాక్రమ సింధూరం, అసువులు బాసిన బిడ్డల కోసం అమ్మ భారతి అగ్నివర్షం. ఈ పరాక్రమ సింధూరం ఆరని చిచ్చుకు ఆజ్యం పోసిన అసుర గణంపై రౌద్ర నేత్రం. ఈ సశస్త్ర సింధూరం నెత్తుడు గాయం మరవలేదనేది బదులిచ్చిన బందూకం ఈ ఆపరేషన్ సింధూరం అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది ప్రతీకార చర్య, మన మీద మన అమాయక బిడ్డల ప్రాణాలను తీసినందుకు గాను ప్రతీకార చర్య అని చెప్పేసి అటు ట్రంప్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నేను అహింసను కోరుకోను, కానీ పాకిస్తాన్ మాత్రం భారతదేశం మీద యుద్ధానికి దిగితే, భారతదేశం మీద దాడికి దిగితే నేను రష్యాతో ఒప్పందం కుదుర్చుకొని పాకిస్తాన్ మీద దండయాత్ర చేస్తామని చెప్పేసి అటు ట్రంప్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అన్ని దేశాలు ఎందుకంటే ముందుగాల అహింస మొదలు పెట్టిండ్రు, హింస మొదలు పెట్టిండ్రు ఉగ్రవాదులు. అమాయక బిడ్డల ప్రాణాలను ముట్టిగా తీసుకుంటా పోయిండ్రు, దొరికిన వాళ్ళని దొరికినట్టు కాల్చుకుంటా చంపుకుంటా పోయిండ్రు. 25 మంది భారతీయులు ఒక నేపాల్ వ్యక్తిని చంపేసిండ్రు, 26 మందిని మొత్తం మీద ఆగం చేసిర్రు. ఆగం చేసి పాపం వాళ్ళ కుటుంబాలకు వాళ్ళని లేకుండా చేసిండ్రు. ఇది మొదలు పెట్టిందే వాళ్ళు కాబట్టి. పాక్ ఉగ్ర మూకలపై నిప్పులు కురిపించిన భారత్ సైన్యం, 9 ఉగ్ర స్థావరాలు నేలమట్టం, 80 మంది టెర్రరిస్టులు హతం. మంగళవారం అర్ధరాత్రి తర్వాత ఆపరేషన్ సింధూర్ క్షిపణుల మెరుపు దాడి. సరిహద్దు నుంచి 90 కిలోమీటర్లు పాక్ భూభాగంలోకి చొచ్చుకెళ్లి మరీ బదులా 25 నిమిషాల్లో 20 స్ట్రైక్స్. 1971 తర్వాత త్రివిధ దళాల సంయుక్త ఆపరేషన్ అని చెప్పేసి భారతదేశం శక్తి ఇది, భారత జవాన్ శక్తి ఇది, భారత రక్షణ శాఖ శక్తి ఇది అని చెప్పేసి నిన్న చూపెట్టిండ్రు పాకిస్తాన్కు. పాకిస్తాన్లో దీపావళి పండుగ ఏర్పాటు చేసిన భారతదేశము అని చెప్పేసి చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుకున్నారు. మొత్తం మీద 24 గంటలల్లా 24 స్ట్రైక్స్ అంటే 25 నిమిషాలలో, సారీ 25 నిమిషాలలో 24 స్ట్రైక్స్ 1971 తర్వాత త్రివిధ దళాల సంయుక్త ఆపరేషన్ అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. కకావికలమైన టెర్రరిస్ట్ క్యాంపులు, ఉక్కిరిబిక్కిరైన పాకిస్తాన్ ప్రభుత్వం, ముష్కరులకు సరైన గుణపాఠం, పహల్గా మృతుల కుటుంబాల హర్షం, భారత సైన్యం ధైర్య సాహసాలకు జేజేలు, పలు చోట్ల జనం సంబురాలు, సైనిక దాడిపై ప్రపంచ దేశాలతో సంప్రదింపులు, దౌత్య చర్యల్లో ఢిల్లీ బిజీ, దేశవ్యాప్తంగా హై అలర్ట్, ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్ సక్సెస్ అని చెప్పేసి ఇక్కడ చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద చాలా అవి చూసినాం నిన్న మనకు కనబడ్డది. రైట్, భారత సైన్యం ధైర్య సాహసాలకు జేజేలు, పలు చోట్ల జనం సంబురాలు, సైనిక దాడిపై ప్రపంచ దేశాలతో సంప్రదింపులు, దౌత్య చర్యల్లో ఢిల్లీ బిజీ, దేశవ్యాప్తంగా హై అలర్ట్, ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్ సక్సెస్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద అమాయక బిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు, 26 మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసిండ్రు.
ముష్కర మూకలు వచ్చినాయి, మొత్తం మీద దాడి చేసినాయి. అనవసరంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుదాం, వేసవి సెలవులు వచ్చినాయి అని పోయిన బిడ్డల మీద కాల్పులు జరిపిండ్రు. దొరికినోళ్ళని దొరికినట్టుగా అది చేసుకుంటా పోయిండ్రు. మొత్తం మీద ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది భారత్. 1971 తర్వాత త్రివిధ దళాల సంయుక్త పోరాటం ఇదని చెప్పుకోవాలి. మొత్తం మీద భారత్ జవాన్లకు సెల్యూట్ కొట్టిండ్రు, జేజేలు కొట్టిండ్రు, పలు చోట్ల సంబరాలు కూడా చేసుకున్నారు. సైనిక దాడిపై ప్రపంచ దేశాలతో సంప్రదింపులు, దౌత్య చర్యల్లో ఢిల్లీ బిజీ. దేశవ్యాప్తంగా హై అలర్ట్. ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్ సక్సెస్. ఇక ఎవరికి ఎట్లా కనబడ్డా, ఎవరికి ఏమైనా ఏం కథ అని చెప్పేసి ఇక కొన్ని కొన్ని ఇక రాజకీయాలకు తావు లేదనుకుంటేనే ఈ అంశాలలో రాజకీయాలకు తావిచ్చుకుంటా మొత్తం మీద కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు కదా. ఏదేమైనప్పటికి కూడా వాళ్ళ కష్టం ఉన్నది, వాళ్ళ కష్టాన్ని తారీఫ్ చేయాల్సిందే. ఇగో మరి ఇలా మోడీకి ముందుగాలనే ఉగ్రదాడులు జరుగుతాయని ముందుగాలనే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉన్నది, అందుకే ఆ పర్యటన రద్దు చేసుకున్నారు అని చెప్పేసి కొన్ని కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఖర్గే లాంటి ఖర్గేనా లేకపోతే అక్కడ మొన్న మాట్లాడిండ్రు కదా, అట్లాంటి వ్యక్తులందరూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ ఏందనేది తెలియదు, కానీ మొత్తం మీద ఇందులో రాజకీయాలకు తావులేదు. ఈ అంశంలో రాజకీయాలను లాగాల్సిన అవసరం లేదు. రాజకీయాలకు అతీతంగా ఈ అంశం మీద పాక్ ఉగ్రదాడుల మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. భారత జవాన్లకు మనం అందరము మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. భారతదేశం తరపున ఒక భారతదేశ పౌరుడిగా, పౌరురాలిగా మీరు మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. కదం దొక్కి ముందడికి నడవాల్సిన అవసరం ఉన్నది. ధైర్యాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రైట్. ఇక ఇక్కడ ఇది సింధూరం నుదుటిన దిద్దుతే తిలకం, పాపిట పెడితే సౌభాగ్యం. అదే సింధూరం ఇండియన్ ఆర్మీ దిద్దుకుంటే అది వీర తిలకం. భారత సేన పరాక్రమ కాలిక అయ్యింది. పహల్గాంలో ఏప్రిల్ 22న 26 మందిని ఊచకోత కోసిన ఉగ్ర మూకలు వెన్ను విరిచింది. సరిగ్గా 15 రోజులకు బద్లా తీర్చుకున్నది. మంగళవారం నడి రాత్రి తర్వాత మెరుపు దాడితో భారత ఆటంకవాదుల అంతు చూసింది. పాక్ భూభాగంలోకి వెళ్ళి మరీ క్షిపణులతో విరుచుకుపడింది. ఉగ్ర సామ్రాజ్యపు ఆయు పట్టు మీద చావు దెబ్బ కొట్టింది. పాక్ పీచు మనిపించింది. పహల్గాంలో ఆడబిడ్డలు కోల్పోయిన మాంగళ్యానికి ఉగ్రవాదుల రుధిర రథారాల మధ్య తీర్చుకున్న ఈ ప్రతీకారానికి పెట్టిన పేరు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి. ఉన్మాదుల దాడి మహిళలకు కన్నీళ్లు మిగిల్చితే దానికి అదే నారీ శక్తితో భారత్ బదిలిచ్చింది. సశస్త్ర బలగాల మీడియా బ్రీఫింగ్ కు మహిళా సైనికాధికారులే నేతృత్వం వహించడం ఆపరేషన్ సింధూర్ను మరింత సార్థకం చేసింది. ఉగ్ర మూకల్ని సైన్యం ఎలా మట్టుబెట్టిందో army colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh మీడియాకు వివరిస్తుంటే సైనిక దుస్తుల్లోని ఆది పరాశక్తులుగా కనిపించిండ్రు. సైన్యం సాహసానికి దేశం జేజేలు పలికింది. సంఘీభావ సందేశాలతో మాధ్యమాలన్నీ హోరెత్తినాయి అని చెప్పేసి భారతదేశ మహిళల సింధూరాన్ని ఏంటిది సింధూరాన్ని తొలగించిన పాక్ మూకలకు సరిగ్గా బుద్ధి చెప్పింది. పాక్ ఉగ్ర స్థావరాల మీద దాడి చేసింది భారతదేశం. భారతదేశ సైన్యం బలగం అని చెప్పుకోవాలి. ఆ మహిళలతోనే, ఆ మహిళ ఆదిపరాశక్తులు లెక్క కనబడ్డారు వాళ్ళిద్దరు. వాళ్ళతోనే పాకిస్తాన్ మీద భారతదేశం ఏ విధంగా దాడి చేసింది, ఉగ్ర స్థావరాల మీద ఏ విధంగా దాడి చేసింది అని చెప్పేసి ఇద్దరు ఆ నారీమణులు ఆ సైనిక దుస్తుల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఒక ఆది పరాశక్తుల్లాగా దర్శనమిచ్చిండ్రు. ఏ మహిళల పట్ల కించపరుస్తూ, మహిళలను ఆవేదనకు గురయ్యేటట్లు చేస్తూ, మహిళలకు దుఃఖాన్నే మిగులుస్తూ మమ్మల్ని కూడా చంపండి అని చెప్పేసి వాళ్ళు మొరబెట్టుకున్న వేళ మిమ్మల్ని ఎట్లా చంపుతాం మేము, మీరు మోడీకి పోయి చెప్పుకోండి అని చెప్పేసి వాళ్ళు అట్లా చేసిండ్రు. కాబట్టి ఇలా మహిళలను ముందు పెట్టుకొని మహిళలతోని మొత్తం మీద అనౌన్స్మెంట్ చేపించిండ్రు, వివరించి పిచ్చిండ్రు. చాలా మంచిగా అనిపించింది. నిన్న రెండు కళ్ళు చాలలేదని చెప్పుకోవాలి అది చూసేటందుకు. రైట్. ఇక ఆపరేషన్ సింధూర్ సరైన పేరు. ఉగ్రవాదాన్ని అంతం చేయాలన్న లక్ష్యంతోనే నా భర్త ఆర్మీలో చేరిండ్రు. ఆయన లేకపోయినా ఆ స్ఫూర్తి ఉన్నది. అమాయకులను బలిగొన్న వారికి పడిన శిక్షను చూసి ఆయన ఆత్మ శాంతించి ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ పేరు సరిగ్గా సరిపోయింది. హిమాన్షి నేవీ అధికారి వినయ్ నర్వాల్ సతీమణి అని చెప్పేసి పాపం కొత్తగా పెళ్ళయి ఏప్రిల్ 16వ తారీఖు పెళ్ళయి హనీమూన్కు పోతే అక్కడ ఏప్రిల్ 22వ తారీఖు నాడు ఉగ్రవాదుల దాడిలో ఆయన జీవిడిచిండ్రు, మరణం పొందిండ్రు. మొత్తం మీద ఆమె మాట్లాడింది ఆపరేషన్ సింధూర్ అనే పేరు సరిగ్గా సరిపోయింది అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అందట్లో ఈ అక్కది ఇంకా చాలా బాధ అనిపించింది. ఎవరిదైనా ప్రాణమే కానీ మొత్తం మీద పాపం ఆ ఆవేదన వర్ణనాతీతం, చెప్పలేని రీతిలో ఉన్నది ఆవేదన. ఈ ఆపరేషన్ సింధూర్ అనేది సరైన పేరు, ఆయన ఆత్మ శాంతించి ఉంటుంది అని చెప్పేసి ఇక ఇట్లాంటి అంశాల మీద కొన్ని అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. నిన్ను చంపింది నువ్వు ఎవరినైతే చంపినవు అని చెప్పేసి ఇప్పుడు మోడీకి చెప్పండి అని చెప్పేసి వీళ్ళని వదిలిపెట్టిండ్రు అని చెప్పేసి వస్తా ఉన్నాయి మాటలు కదా. మరి నిన్ను చంపింది మోడీ తరపున మోడీ భారత దళగాలి అని చెప్పేసి ఆ దేవుడు చెప్పాలి అని చెప్పేసి కొన్ని అంశాలు బయటకు వస్తా ఉన్నాయి, కొన్ని కార్టూన్స్ విడుదల చేస్తా ఉన్నారు. రైట్. ఈ అంశం అయితే కథ ముయ్యలేదు, సరిహద్దు వెంబడి కవ్వింపులు ఆగలేదు, సహనం నశిస్తే సమరానికైనా సిద్ధమేనంటున్నది భారత్, పిక్చర్ అభి బాకీ అని చెప్పేసి కథనాలు లోపలి పేజీల్లో ఉన్నాయి. ఇగో ఎల్ఓసి వెంట కాల్పులకు తెగబడ్డ పాక్ రేంజర్లు 16 మంది పౌరులు మృతి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా పోయింది, అడ్డు అదుపు లేకుండా పోయింది. ఆల్రెడీ నియంత్రణ రేఖ నిబంధనలను ఉల్లంఘించిండ్రు, అయిపోయింది. ఏదైతే ఎల్ఓసి దగ్గర లేకపోతే జమ్మూ కాశ్మీర్లో కాల్పులకు దిగిండ్రు, వాళ్ళ కాల్పులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. భారత సైన్యం కేవలం ఉగ్ర స్థావరాల మీద దాడి చేసుకుంటా ఉగ్రవాదులను మట్టుబెట్టేటందుకు వాళ్ళు ముంగడికి దిగితే ఇక వీళ్ళేమో ఇష్టారీతిన కాల్పులు కాల్చుకుంటా ఇష్టారీతిన అది చేసుకుంటా పోతా ఉన్నారు. ఉండదు తలకాయ, ఉండదు దిమాక్ ఉండదు. ఒకవేళ పోవాలంటే ఇంకా కనబడ్డోని కనబడ్డట్టు అది చేసుకుంటూ పోవాలి, కాల్ చేసుకుంటూ పోవాలి, గిట్లనే ఉంటుంది వాళ్ళది. అలా మైండ్ సెట్ అట్లనే పాడుగా అవుతుంది.
కాల్పులు ఇష్టారీతిన కాల్పులు చేసి ఎల్ఓసి వెంట కాల్పులకు తెగబడ్డ పాక్ రేంజర్లు, 15 మంది పౌరుల మృతి అని చెప్పేసి. గర్వించదగ్గ క్షణం ఇది. భద్రతా దళాల చర్యపై ప్రధాని ప్రశంసలు. రాష్ట్రపతితో భేటీ, క్యాబినెట్ సమావేశం. ఆపరేషన్ సింధూర్పై మోదీ వివరణ. దోవల్ రాజ్నాథ్ తోను వేర్వేరుగా సమావేశం. నేపాల్, పాక్ సరిహద్దు రాష్ట్రాల సీఎంలు, డీజీపీలతో అమిత్ షా మంతనాలు అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. రైట్. ఉగ్రవాదం అంతం కావాల్సిందే. ఉగ్రవాదం, ఉన్మాదం ఏ రూపంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ప్రపంచ మానవాళికి నష్టమే. భారత సైనిక పాటవానికి భారతీయుడుగా గర్విస్తున్న బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పేసి నిన్న కేసీఆర్ మాట్లాడిన మాటలు ఇవి.